సో ఈరోజు వీడియోలో ఒక గుడ్ న్యూస్ ఉంది. ఇది కూడా ఎప్పటి నుంచి నన్ను 2 ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ చాలామంది అడుగుతున్న దానికి ఈరోజు నేను ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను అనమాట. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మెయిన్ ఏంటంటే ఇప్పుడు నా చేతిలో ఉన్నాయి ఆల్మోస్ట్ ఇవి 67 ఆర్డర్స్ అనమాట. ఈ 67 ఆర్డర్స్ కూడా పర్టికులర్గా ఎందుకు చెప్తున్నాను ఇంతగానం అంటే ఇవన్నీ ప్రీ బుకింగ్స్. ఫస్ట్ టైం మన ప్రోడక్ట్స్కి మనం ప్రీ బుకింగ్స్ తీసుకున్నాం, అది కూడా మన రెగ్యులర్ కస్టమర్స్ వాళ్ళ రిక్వెస్ట్ మీద అనమాట. సో నేను సేల్ అనౌన్స్ చేసిన తర్వాత స్టాక్ మొత్తం క్లియర్ అయిపోయింది అండ్ ఫ్రెష్ స్టాక్ అనుకోకుండా చేయించాల్సి వచ్చింది అనమాట. సో ఇక్కడే పెద్ద రిస్క్ అయ్యింది నాకు ఈసారి. ఎప్పుడూ స్టాక్ చేయించేటప్పుడు అంత ఇబ్బంది పడలేదు, కానీ ఈసారి చాలా ఇబ్బంది అయింది. మెయిన్ మ్యాన్ పవర్ వల్ల అండ్ మనకి రా మెటీరియల్ దగ్గర కొంచెం ప్రాబ్లం అవుతుంది అనమాట. అండ్ సీజన్ వల్ల కూడా మనకి కొంచెం ఇబ్బంది అవుతాయి. అవి నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను అన్ని విషయాలు, చెప్తే ఇవా ఇవా అన్నట్టు చిన్న చిన్నగా అనిపిస్తాయి, కానీ చిన్నవే కొంచెం పెద్దగా అనిపిస్తాయి. సో మెయిన్ ఏంటంటే ఈ 67 ఆర్డర్స్ ఏదైతే సేల్లో మాకు కొంచెము అంటే చాలామంది మేము సేల్లో బై 1 గెట్ 1, నేను మళ్ళీ బై 1 గెట్ 2 అయినా తీసుకోండి అనేసరికి చాలామంది రిక్వెస్ట్ మీద మన వాళ్ళు ఇచ్చేసారనమాట. ఎవరైతే ఆర్డర్స్ తీసుకుంటున్నారో వాళ్ళు కూడా స్క్రీన్ షాట్స్ చూపించడము ఇలా షేర్ చేయబట్టి హెయిర్ గ్రోత్ డిమాండ్లో ఉంది చాలా, అండ్ స్కిన్ బ్రైటనింగ్ ఒకటి. ఈ రెండింటికి మేము పడ్డ అంటే మేము ఫేస్ చేసింది సరిపోలేదన్నమాట స్టాక్. సో దీనివల్ల నేను ఇప్పట్లో చేయించకూడదు, సమ్మర్లోనే చేయిస్తాను అని చెప్పిందల్లా ఏమైందంటే అవి చేయించాల్సి వచ్చింది. సేల్లో ఆర్డర్స్ ఇచ్చేసారు కాబట్టి 17 ఆర్డర్స్ కోసం. 17 అంటే బై 1 గెట్ 1 కాబట్టి అది డబుల్ అవుతాయి అనమాట. సో అలా మళ్ళీ స్టాక్ ఎలా అయినా చేయించాల్సి వచ్చింది. సో నేను షాంపూ పేస్ట్ ఒకటి, అలోవెరా జెల్ ఒకటి, ఈ రెండు ఇప్పట్లో చేయిద్దామని అనుకోలేదనమాట. ఆగస్ట్లో చేయిద్దాంలే అనుకున్నాను. బట్ ఇప్పుడు ఎలా అయినా సరే నేను ఈ స్టాక్ చేయిస్తున్నా కాబట్టి ఇంకా రిక్వెస్ట్ చేసో ఇబ్బంది పడో ఎట్లాగొట్లా షాంపూ పేస్ట్ అయితే 100 పీసెస్ చేయించాను. ఆ 100 పీసెస్లో ఈ 67 ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో నా చేతిలో ఇవి ప్రీ బుకింగ్స్ అనమాట. Shampoo paste, aloe vera gel, bath పౌడర్కి ఈ మూడింటికే ఈ 67 ఆర్డర్స్ ప్రీ బుకింగ్స్. ఇందులో కొన్ని 2 బాక్సెస్ ఉన్నాయి షాంపూ పేస్ట్, 4 బాక్సెస్ ఉన్నాయి, కొన్ని యూఎస్ ఆర్డర్స్ కూడా ఉన్నాయి అనమాట వీటిల్లో. సో డైరెక్ట్ యూఎస్ మేము షిఫ్ట్ చేయట్లేదు, ఇంతవరకు చేయట్లేదు. చాలా వరకు యూఎస్ కానీ అదర్ కంట్రీస్ కానీ ఇలా తీసుకునే వాళ్ళు ఉంటే మన షాంపూ పేస్ట్ 4-5 బాక్సెస్ అలా తీసుకుంటారు. ఒక్క బాక్స్ వచ్చేసి ఒక్క పర్సన్కి ఒకళ్ళే యూస్ చేస్తే 2 to 3 months వరకు వస్తుంది. వారానికి ఒక్కసారి హెడ్ బాత్ చేసి దాన్ని కొంచెం జాగ్రత్తగా వాడుకుని, అండ్ దాని డిపెండ్స్ ఆన్ మన హెయిర్ లెంత్ మీద కూడా ఉంటుంది అనమాట.
సో అలా మెన్ అయినా చిన్న పిల్లలు, మన షాంపూ పేస్ట్ మీరు 6 మంత్స్ బేబీకి యూజ్ చేసినా ఏమీ కాదు. బట్ ఒక్కటే సైడ్ ఎఫెక్ట్ ఏమవుతుందంటే కళ్ళు మండుతాయి, కళ్ళు ఎర్రగా అవుతాయి. ఇది మనం కుంకుడికాయలు పెట్టినా అవుతుంది, మన షాంపూ పేస్ట్ కన్నా అవుతుంది, అంతే తప్పించి ఇంకా సైడ్ ఎఫెక్ట్ అంటూ ఏమీ రాదు. అయినా కూడా నేను ప్యాచ్ టెస్ట్ ఒకసారి టెస్ట్ చేసి చూడండి అని కంపల్సరీ చెప్తా, ఎందుకంటే ఎవరి బాడీ న్యాచురల్ ప్రొడక్ట్స్కి ఎలా రియాక్ట్ అవుతుందో తెలియదు. సో ఇప్పుడు ఈ వీడియో మెయిన్గా ఏంటంటే స్టాక్ అనౌన్స్మెంట్ అండ్ అప్డేట్ అనమాట. సో ఈ 67 ఆర్డర్స్లో shampoo paste and aloe vera gel, bath powder ఉంది కాబట్టి మిగిలిన ఏదైతే కొంచెం ఉన్నాయో అవి నేను మిగిలిన వాళ్ళకి ఇద్దాం అనుకుంటున్నాను. సో దీనిలో కూడా కొంచెం రష్ లేకుండా, అంటే కంగారు పడకుండా నిదానంగా ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే మన దగ్గర రెగ్యులర్గా ఈ 2.5-3 ఇయర్స్ నుంచి ఆర్డర్ చేసుకుంటున్న వాళ్ళకైతే నేను కొత్తగా చెప్పేది ఏం లేదు. స్వాతి గారి దగ్గర ఒక 1 వీక్ అటు ఇటు లేట్ అయినా మన ప్రొడక్ట్స్ మనకు వచ్చేస్తాయి అని వాళ్ళకి తెలుసు. బట్ ఎవరైతే కొత్తగా ఆర్డర్ చేస్తున్నారో వాళ్ళు కొంచెం పేషెన్స్తో వెయిట్ చేయండి. ఇప్పుడు 20 డేస్ అయినా ఇంత నమ్మకంగా సేల్ వాళ్ళైనా సరే, ప్రీ బుకింగ్ ఆర్డర్స్ వాళ్ళైనా సరే వెయిట్ చేస్తున్నారు అని అంటే నమ్మకం, ఆ నమ్మకం నేను ఎప్పుడు పోగొట్టుకోను. సో డెఫినెట్గా మీకోసం నేను కష్టపడి స్టాక్ రెడీ చేయించా. ఇప్పుడు ఇక్కడ పెట్టున్నది కూడా నేను వీడియో కోసమో లేకపోతే మీకు చూపించడం కోసమో చెప్పడం కోసమో కాదు. నిన్నటి నుంచి ప్యాకింగ్ జరుగుతుంది. నిన్నేమో సేల్ ప్రొడక్ట్స్ డిస్పాచ్ అయినాయి, ఈ రోజేమో ప్రీ బుకింగ్ ఆర్డర్స్ డిస్పాచ్ అవుతున్నాయి. అందుకే నేను ఇక్కడే పెట్టుకున్నాను అనమాట కళ్ళ ముందు. సో అలా ప్యాకింగ్ కూడా ఈసారి బాత్ పౌడర్ అవన్నీ కొంచెం డబుల్ ప్యాకింగ్ చేయడము, కొత్త కొత్త వాళ్ళు జాయిన్ అవ్వడం, పాత వాళ్ళు మానేయడము, వాళ్ళకి అలవాటు తప్పడం, మళ్ళీ వీళ్ళకి ప్యాకింగ్ చెప్పుకోవడము అట్లా అయిందనమాట. So bath powder half KG packing చేయించాను ఈసారి మొత్తం అన్ని. కేజీ కావాలనుకున్న వాళ్ళు 2 ప్యాకెట్స్గా తీసుకోవచ్చు. అండ్ చియా సీడ్స్ మెయిన్, ఈ ఆయిల్ నేను చాలాసార్లు వీడియోస్లో ఎప్పుడూ చెప్పలేదు, కానీ ఈ ఆయిల్ ఏంటంటే ఇది యాంటీ డాండ్రఫ్ ఆయిల్ కింద యూజ్ అవుతుంది అనమాట. అండ్ ఆయిల్ బాగా వర్క్ అవుతుంది. ఆల్మోస్ట్ 200 పీసెస్లో చూడండి, ఇక్కడ ఒక 10 12 ఉన్నాయి అంతే, 10 ఉన్నాయి కరెక్ట్గా. ఈ 10 బాటిల్స్ ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. బట్ సేల్లో అయితే లేవు. ఈరోజు తీసుకునే ఆర్డర్స్ నుంచి సేల్ ఆ రోజుతోనే ఎండ్ అయిపోయింది, సేల్లో లేవు. And chia seeds, green tea చాలా వరకు సేల్లో తీసుకున్నారు, అయిపోయినాయి అనమాట. సో ఇంకా ఉన్నాయి కొన్నే, చాలా ఒక వేళ్ల మీద లెక్క పెట్టుకునే అంత ఉన్నాయి అనమాట. అండ్ ఇది వచ్చేసి బాత్ పౌడర్. ఈసారి బాత్ పౌడర్ కొంచెం స్ట్రిక్ట్గా చేయించాను, నిజంగా చాలా చాలా బాగుంది. నేను మొన్న సేల్ పెట్టినప్పుడే నేను ఇప్పట్లో చేయించాను, 1 కేజీ బాత్ పౌడర్ నా కోసం ఉంచుకున్నాను. కాకపోతే భవానీకి పాప పుట్టిందనమాట, డెలివరీ అయ్యి సెకండ్ బేబీ. సో తనకి పంపించేశాను బాత్ పౌడర్ 1 కేజీ బేబీ కోసం అని చెప్పి నాకు ఉంచుకున్నది. అండ్ ఏంటో అనుకోకుండా నాకు లేదు కాబట్టి చేయించినట్టు ఇప్పుడు నేను చేయించుకున్నాను. నేను కాదు మీకోసం చేయించా, దాన్ని నేను ఉంచుకుంటున్నా. చాలా చాలా బాగుంది బాత్ పౌడర్. తీసుకునే వాళ్ళు ఉంటే డెఫినెట్గా ఈ బ్యాచ్లో తీసుకోండి, చాలా బాగుంది. అంటే టెక్స్చర్ మెయిన్ మనకి సమ్మర్లో కొంచెం గరుకున్న మన బాడీ తట్టుకుంటుంది, వింటర్లో గరుకు ఉండకూడదు అనమాట. సో దానికి తగ్గట్టు చేపిస్తాను నేను, సీజన్కి తగ్గట్టు. అండ్ అది బాత్ పౌడర్ గురించి. అండ్ ఇంకోటి ఏంటంటే షాంపూ పేస్ట్. షాంపూ పేస్ట్ కూడా నేను చూపిస్తా చూడండి. ఇదంతా మంది ప్యాకింగ్ చేత్తో చేసేదే ఉంటుంది అనమాట, మిషన్ ప్యాకింగ్ ఏది ఉండదు. అండ్ నేను లేబులింగ్ ఏది ఇంతవరకు చేయించలేదు. లేబులింగ్ ఇవన్నీ చేస్తే ఖర్చు పెరుగుతుంది, దాన్ని బట్టి నేను మళ్ళీ దీనికి ఖర్చు పెంచాల్సి వస్తుంది అని నేను లైట్ తీసుకున్నాను అనమాట. అందుకే నేను ప్యాకింగ్ మీదే కాన్సన్ట్రేట్ చేస్తాను. సో షాంపూ పేస్ట్ చాలా చాలా బాగుంది అండ్ చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. మంచి స్మెల్ వస్తుంది. ఎక్కువ మనము షీకాకాయ ఒకటిను కుంకుడుకాయ అదే స్మెల్ వస్తుంది అనమాట, మిగిలిన ఇంగ్రీడియంట్స్ ఉన్నా కూడా. బట్ ఫ్రీ ఇదే యూజ్ చేస్తున్న వాళ్ళైతే వేరేది యూజ్ చేయకండి. అండ్ మన అలోవెరా జెల్, దీని గురించి నేను అసలు ప్రత్యేకంగా చెప్పేది ఏం లేదు. అసలు నేను ఒక 1 year వరకు ప్రొడక్ట్స్ గురించి నేను ఏం ఇన్ఫర్మేషన్ ఛానల్లో ఇవ్వకపోయినా కంటిన్యూస్గా వెళ్ళినాయి అని అంటే bath powder, shampoo paste, aloe vera gel, henna, indigo ఈ మాత్రం కంటిన్యూస్గా డిస్పాచెస్ అవుతూనే ఉన్నాయి, ప్రొడక్ట్స్ ఆర్డర్స్ తీసుకుంటూనే ఉన్నాం. అలోవెరా జెల్ గురించి ఒక్కటి చెప్తా నేను. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి 5 ప్యాకెట్స్, అంటే 5 kgs of aloe vera gel అనమాట. ఈ అలోవెరా జెల్ ఒక కస్టమర్ తీసుకున్నారు, వాళ్ళు వచ్చి పిక్ చేసుకుంటారు అనమాట. అందుకే ఈ ప్యాకింగ్ డబుల్ లేయర్ ప్యాకింగ్ చేసాం మేము. ఇది ఎందుకంటే ఈ 5 kgs వాళ్ళు మన మాయిశ్చరైజర్ ఏదైతే చేసామో అది చేసి సేల్ చేసుకుంటున్నారు. అండ్ వాళ్ళ కోసం అని చెప్పి మన అలోవెరా జెల్ పంపిస్తున్నాం. మార్కెట్లో చాలా చాలా అలోవెరా జెల్స్ ఉన్నాయి, బట్ మన అలోవెరా జెల్తో వచ్చే రిజల్ట్ వేరే ఏ అలోవెరా జెల్తో రాదు. ఇదైతే నేను పర్ఫెక్ట్గా అంటే గ్యారంటీ ఇవ్వగలను. కస్తూరా ఆంటీ వాళ్ళ ఇంట్లో సాయి మీ అందరికి తెలుసు కదా, మన అలోవెరా జెల్ అయిపోతుంది కదా, దాన్ని చూసి చూసి వాడుకుంటూ ఉంటారు. సాయి ఏంటి, కస్తూరా ఆంటీ ఏంటి, మా మమ్మీ ఈవెన్. నేను చెప్తా, అలోవెరా జెల్కి సన్ బర్న్స్ అయినా సరే, ట్యాన్ అయినా సరే, ఈవెన్ స్ట్రెచ్ మార్క్స్ అయినా, ఏదైనా బర్న్ మార్క్స్ ఉన్నా సరే, మనం ఫ్రీక్వెంట్గా ఒక 6 months అయినా అప్లై చేస్తూ డైలీ ఉంటే కనుక ఆ మార్క్ పోతుంది, ఖచ్చితంగా పోతుంది. బట్ ఇది డిపెండ్స్ ఆన్ బాడీ తత్వం మీద కూడా ఆధారపడి ఉంటుంది అనమాట. అండ్ ఇది అలోవెరా జెల్. అండ్ ఇది వచ్చేసి స్కిన్ బ్రైటనింగ్ ప్యాక్ అనమాట. ఇది ఫ్రెష్ బ్యాచ్, కొన్నే ఉన్నాయి, అందుకే నేను దీని గురించి పెద్దగా చెప్పట్లేదు. మళ్ళీ నేను చెప్పానంటే ఇదే కావాలంటారు, మళ్ళీ ఇది నేను ఇప్పుడులా చేయించను అనమాట. ఈసారి అవదు, సేల్లో అంటే తప్పదు, మనం మాట ఇచ్చేసాం కాబట్టి బై వన్ గెట్ వన్ చేయించాల్సి వచ్చింది. బట్ ఇది అందరూ చాలా ఆల్మోస్ట్ ఆర్డర్ చేసుకున్నారు మన సబ్స్క్రైబర్స్ కాబట్టి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఒక 20 ప్యాకెట్స్ వరకు సేల్లో లేదు, సింగిల్ సింగిల్ పీసెసే వస్తాయి అనమాట ఒక్కొక్క ప్యాకెట్. అది స్కిన్ బ్రైటనింగ్ ప్యాక్. అండ్ ఇది వచ్చేసి fresh batch of hair growth pack. Hair growth pack ఈ సీజన్కి చాలా చాలా అవసరం.
డాండ్రఫ్ నుంచి అండ్ ఇన్ఫెక్షన్స్ నుంచి హెయిర్ గ్రోత్, స్ట్రెంగ్త్ అన్నీ దీని మీద ఆధారపడి ఉంటుంది అనమాట. షాంపూ జస్ట్ క్లెన్స్ చేస్తుంది అంతే మన హెయిర్ని, స్కాల్ప్ని. హెయిర్ గ్రోత్ ప్యాకే మనకి హెయిర్ గ్రోత్కైనా హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేయడానికైనా హెల్ప్ అవుతుంది. సో ఈ hair growth pack aloe vera mix చేసైనా, flaxseed gel mix చేసైనా, ఈవెన్ వాటర్ మిక్స్ చేసైనా సరే మీరు అప్లై చేసుకోవచ్చు. అందుకు ఇది యూజ్ అవుతుంది. హెయిర్ గ్రోత్ ప్యాక్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ నేను ఇంతకుముందు చెప్పాను. సో ఇది హెయిర్ గ్రోత్ ప్యాక్. అండ్ ఇవి ఇంట్రడ్యూస్ చేయాల్సిన అవసరం లేని ప్రోడక్ట్స్, హెన్నా అండ్ ఇండిగో. తక్కువగా ఉన్నాయి, ఇండిగో ఉన్నాయి ఎక్కువ, హెన్నా తక్కువగా ఉన్నాయి. సో అదనమాట. చెమటలు పట్టేస్తున్నాయి చెప్పి చెప్పి నాకు ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తున్నా, ఎందుకంటే ప్యాకింగ్ లేట్ అవుతుంది, నాకు కూడా కిచెన్లో వర్క్ ఉందన్నమాట, లంచ్ బాక్స్ పని. సో అది ఇప్పుడు గుడ్ న్యూస్ గురించి షేర్ చేస్తా. దీనికన్నా ముందు మీరు ఎవరైనా ఈ ప్రోడక్ట్స్ కావాలి అనుకున్న వాళ్ళైతే కనుక ఆర్డర్ చేయాలంటే నేను స్క్రీన్ మీద ఇస్తున్న నంబర్కి మాత్రమే. చాలామంది ఏంటంటే డ్రెస్సెస్ ఆర్డర్స్ తీసుకొచ్చి ఆర్డర్ నెంబర్కి వచ్చి ఆర్డర్స్ వచ్చేసి మన ప్రొడక్ట్స్వి డ్రెస్సెస్ నెంబర్కి ఇలా కన్ఫ్యూజ్ చేసి చాలా ఇబ్బంది అవుతుంది. ట్రాకింగ్స్ ఇక్కడ నుంచి ఇక్కడ రెస్పాండ్ అవ్వకపోతే అక్కడికి, అక్కడ రెస్పాండ్ అవ్వకపోతే ఇక్కడ, దీనివల్ల ఏమవుతుందంటే డిలే అవుతుంది కొంచెం. అంటే కాల్స్ మెసేజ్ చేసి ఇమ్మీడియట్గా కాల్స్ చేసేయడము, ఇదంతా పెద్ద ప్రొసీజర్ అయిపోయింది అనమాట. అండ్ నేను హ్యాండిల్ చేస్తున్నాను అనుకుని చాలామంది మెసేజ్ చేస్తున్నారు. కొంతమంది ప్రమోషన్ కావాలనుకున్న వాళ్ళు చీరల గురించి, కొన్ని ప్రోడక్ట్స్ గురించి, నా నంబర్ కావాలని పర్సనల్గా, ఇలా కొన్ని ఉన్నాయి. నేను దాని గురించి తర్వాత షేర్ చేస్తాను. అలా ఏమి మీరు ఈ నంబర్కి అయితే మెసేజ్ చేయకండి. ఓన్లీ ఎక్స్క్లూజివ్ ఇది ప్రొడక్ట్స్ గురించి మాత్రమే అనమాట. సో దాని గురించి ఎంక్వైరీస్ ఏమైనా ఉంటే చేయండి, మీకు రెస్పాండ్ అయ్యి ఆన్సర్ చెప్తారు. ఆల్మోస్ట్ ఈరోజు డిస్పాచ్ చేయంగా సగం స్టాక్ ఇంకా క్లియర్ అయిపోతుంది, ఎందుకంటే 67 ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి. ఆ తర్వాత ఇప్పుడు వచ్చే ఫ్రెష్ ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో లిమిటెడ్గానే తీసుకుంటారు స్టాక్ని చూసుకుని. సో దానికి రేపు ఎల్లుండిలో ఇవన్నీ క్లియర్ అయిపోతాయి అనమాట. ఆ తర్వాత ఏంటి అనేది నేను అనౌన్స్ చేసిన తర్వాత మీరు ఆర్డర్ చేసుకోండి. సో ఇప్పుడు గుడ్ న్యూస్ విషయానికి వస్తే, ఎవరైతే ఇంట్లో ఉండి ఎర్న్ చేద్దాం అనుకుంటున్నారో అండ్ ఎవరైతే మీ సర్కిల్ని యూజ్ చేసుకొని ఏం సంపాదిద్దాం అనుకుంటున్నారో, చిన్న బిజినెస్ అయినా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో, చాలామంది నన్ను అడిగేది ఏంటంటే మీ ప్రొడక్ట్స్ షాంపూ పేస్ట్ అయినా, బాత్ పౌడర్ అయినా, అలోవెరా అయినా, ఇవి మన దగ్గర ఏవైతే ఉన్నాయో అవి కొంచెం హోల్సేల్ లాగా ఇవ్వండి, మేము సేల్ చేసుకోవడానికి ఇవ్వండి. అండ్ చాలామంది నన్ను ఎప్పుడు అడిగేది రీసేల్ పర్పస్ ఇవ్వండి అంటే, రీసేల్ అంటే ప్రోడక్ట్ నా దగ్గరే ఉంటుంది, మీరు ఆర్డర్స్ తీసుకుంటారు అండ్ నా దగ్గర నుంచి డిస్పాచెస్ జరుగుతాయి, ఒక గ్రూప్ క్రియేట్ చేసి ఇలా చేయండి అని చెప్పి చాలామంది అడిగారు చాలాసార్లు అనమాట. కొంతమంది అయితే నేను రిప్లై ఇవ్వకపోతే కొంచెం రివర్స్ అయి మాట్లాడినవి కూడా సిచ్యువేషన్స్ చాలా ఉన్నాయన్నమాట. ఇప్పటికీ చాలామంది లేడీస్ నాకు ఇన్స్టాగ్రామ్లో అడుగుతారు, ఆర్డర్ నెంబర్కి అడుగుతారు. సో ఇది నేను కన్సిడర్ చేస్తూ, అది కూడా ఈ అలోవెరా 5 kgs order ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు నాకు కూడా ఓకే కాన్ఫిడెన్స్ వచ్చిందనమాట. సో ఈ గుడ్ న్యూస్ ఏంటంటే, ఎవరైతే మీ సర్కిల్ని యూజ్ చేసుకొని సేల్ చేద్దాం అనుకుంటున్నారో ఎనీ ప్లాట్ఫామ్ ద్వారా వాళ్ళకి మన shampoo paste, aloe vera gel, bath powder and మన దగ్గర ఉన్న ప్రోడక్ట్స్లో మీకు ఏవైతే కావాలో అవి మనం హోల్సేల్లో అంటే బల్క్లో సప్లై చేస్తాం అనమాట. అది ఎప్పటి నుంచి అనేది నేను చెప్తా. ఎంక్వైరీస్ మీకు కావాలి అనుకున్న వాళ్ళే మాత్రమే ఎంక్వైరీ చేయండి. ఓన్లీ ప్రైస్ తెలుసుకుందాము లేకపోతే జస్ట్ టైం పాస్ చేద్దాం అనే వాళ్ళు మాత్రం చేయకండి, ఎందుకంటే మా టైం వేస్ట్, మీ టైం వేస్ట్ అవుతుంది. సో ఈ రోజు నుంచి మనం హోల్సేల్ కూడా సప్లై చేయబోతున్నాం. అండ్ ఇంకొకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, హోల్సేల్ అనగానే ఈ రోజు మీరు ఆర్డర్ చేయగానే ఇమీడియట్గా రేపు డిస్పాచ్ చేసేటట్టు ఉండదన్నమాట. ఎందుకంటే మన దగ్గర అంత మ్యాన్ పవర్ లేదు, అంత స్టాక్ మనం రెడీ చేసి పెట్టుకోలేము. మనకి మెయిన్ ప్రోడక్ట్ ఫ్రెష్నెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎవ్రీ మంత్ నేను చేపిస్తాను అనమాట. అప్పుడే మనకు ఆ ప్రోడక్ట్ ఫ్రెష్నెస్ ఉంటుంది అండ్ దాని వాల్యూస్ కూడా అలానే ఉంటాయి అనమాట. సో బల్క్ డిస్పాచెస్ అనేసరికి నా దగ్గర నుంచి డిస్పాచ్ చేయించను నేను విజయవాడ నుంచి ఎలా అయితే చేయిస్తానో అక్కడి నుంచి డిస్పాచ్ చేయిస్తాను. సో ఫ్రెష్గా మీ ఆర్డర్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఒకవేళ క్వాంటిటీ కొంచెం తక్కువ లిమిట్లో ఉంది అని అనుకుంటే ఇక్కడ నుంచి నా దగ్గర ఉన్న స్టాక్లో పంపించేస్తాను. అండ్ వచ్చి తీసుకోవాలనుకున్న వాళ్ళు మన ఫుడ్ కోర్ట్ దగ్గరకు వచ్చి తీసుకోవచ్చు. బట్ ఫస్ట్ కాంటాక్ట్ అవ్వండి, ఆర్డర్ ప్లేస్ చేయండి, ఆ తర్వాత మీరు రమ్మన్నప్పుడు వచ్చి తీసుకోండి. అండ్ లోకల్లో ఎక్కడున్నా మనము పోర్టర్ ద్వారా, ర్యాపిడో ద్వారా అయినా సరే మనం పంపిస్తామన్నమాట మన స్టాక్. సో ఇది గుడ్ న్యూస్. దీని గురించి రఫ్గా చెప్పేశాను. ఇంకా డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు మన ఆర్డర్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతే అప్పుడు నాకు ఫార్వర్డ్ చేస్తారు. నేను వాయిస్ మెసేజ్ ద్వారా మీకు రిప్లై అనేది నేను ఫార్వర్డ్ చేస్తాను అనమాట. సో డైరెక్ట్ నేనే సమాధానం చెప్తే మీకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కాబట్టి మళ్ళీ వాళ్ళని ఎంక్వైరీస్ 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 ఇలా అడుగుతూ ఉంటారు. ఇంకా క్లియర్. నేను ఇంకేమైనా చెప్పాలి అని అంటే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చాలామంది రేట్స్ ప్రైస్ ప్రైస్ అని అడుగుతూ ఉంటారు కొత్తగా చూసేవాళ్ళు. మన ప్రైసెస్ అన్నీ రీజనబుల్గా ఉంటాయి, చాలా రీజనబుల్గా ఉంటాయి బయటతో కంపేర్ చేసుకుంటే. ఈ షాంపూ పేస్ట్ మెయిన్గా చెప్పగలను నేను. ఈసారి యాక్చువల్గా కాస్ట్ పెంచాలి, ఎందుకంటే నాకు రా మెటీరియల్ అవనివ్వండి, స్టాక్ నా వరకు ఇక్కడ తెప్పించుకునే వరకు ఇట్లా పెరిగిపోతుంది అనమాట రోజు రోజుకి ఖర్చు, మెయిన్ మ్యాన్ పవర్ గురించి. బట్ అయినా కూడా నేను ఒక 10 రూపీస్ పెంచినా అది నాకే ఎందుకో అనిపిస్తుంది. అందుకే నేను ఆ 10 రూపీస్ ఏదో మనకే కొంచెం తగ్గుతుంది ప్రాఫిట్ అన్నట్టు నేను పెంచట్లేదు. ఇది వీడియో ఎండింగ్లో ఎందుకు చెప్తున్నా అంటే నాకు చెప్పాలనిపించింది, ఏదో గొప్ప అని కాదు కానీ. సో అది. అండ్ ఇంకొకటి, అలోవెరా జెల్ కానీ షాంపూ పేస్ట్ కానీ ఎవరైతే పర్సనల్ యూస్ కోసం తీసుకుంటున్నారో వాళ్ళకి ఎక్కువ క్వాంటిటీ కావాలి అనుకుంటే ముందుగానే చెప్తే అలోవెరా జెల్ ప్రిపేర్ చేయించి పెడతాం. ఎందుకు అంటే అలోవెరా జెల్ మనకు అందరిలాగా అంటే పల్ప్ తక్కువ, జెలిటిన్ ఎక్కువ ఉండదు. మనం పల్ప్ ఎక్కువ సోర్స్ చేసుకొని దాన్ని మళ్ళీ మిక్సీ పట్టి బ్లెండ్ చేసి కమర్షియల్ బ్లెండర్స్లో, మన ఇంట్లో ఇలా కాదు, అది లిక్విడ్ ఫామ్లోకి వచ్చిన తర్వాత దానిపైన అది తీసేసి మళ్ళీ దాన్ని బాయిల్ చేసి అది డబుల్ బాయిల్ అయిన తర్వాత ఆ తర్వాత దీనిలో మనం మిక్స్ చేసే ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి వన్ డే మొత్తం మనం అలా రెస్ట్ చేసేస్తాం అనమాట. ఆ తర్వాత మనకి అలోవెరా జెల్ అనేది రెడీ అవుతుంది. సో అది దాని ప్రాసెస్. అండ్ బాత్ పౌడర్ అయినా ఇవన్నీ కూడా ఇప్పుడు నేను హెయిర్ గ్రోత్ ప్యాక్ చేయించాలి, బాత్ పౌడర్ చేయించాలంటే మిషన్ ఒక్కటే ఉంటుంది అనమాట. కానీ ఆ మిషన్ ఫస్ట్ బాత్ పౌడర్ వేస్తే హెయిర్ గ్రోత్ ప్యాక్ వేయడానికి లేదు, హెయిర్ గ్రోత్ ప్యాక్ వేస్తే బాత్ పౌడర్ వేయడానికి లేదు. ఆ మిషన్ మళ్ళీ క్లీన్ చేసి బ్లేడ్స్ చేంజ్ చేసుకొని కొన్ని పాడవుతూ ఉంటే దీనికి ఒక టెక్స్చర్ కావాలి, దీనికి ఒక టెక్స్చర్ కావాలి. అందుకే మన హెయిర్ గ్రోత్ ప్యాక్లో కలోంజీ సీడ్స్ ఇలాంటివి అన్నీ ఉన్నా కూడా మనకి ఎక్కడ మీకు రఫ్నెస్ అనేది ఉండదు. అండ్ హెయిర్లో చిక్కుకుపోవడం ఇలా ఏం ఉండదు అనమాట. మీరు హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత హెయిర్ డ్రై అయిన తర్వాత జస్ట్ దులిపితే మొత్తం పోతుంది. బట్ మన ఇంట్లో మనం చేసుకునేది లేకపోతే ఇక్కడ మనం చిన్న చిన్న పిండి మిల్లుల్లో కానీ గిర్నీల్లో కానీ పట్టించేది ఆ టెక్స్చర్ రాదు. సో ఇది ఎంత చెట్టుకి అంతే అన్నట్టు అంత పెద్ద మిషనరీలో అయితేనే మన బాత్ పౌడర్ ఈ టెక్స్చర్లో వస్తుంది. నార్మల్గా కొంచెం కొంచెంగా చేసుకునేది అయితే కనుక వేస్టేజ్ ఎక్కువ పోతుంది అనమాట. అంటే ఏమంటారు, తుక్కు ఎక్కువ పోతుంది. సో మేము ఎక్కువ జల్లెడ పట్టకుండా వచ్చిన జల్లెడ పట్టించిన దాన్ని కూడా మళ్ళీ వేయిస్తాను నేను. వేస్టేజ్ తక్కువ ఉండాలి, జీరో వేస్టేజ్ ఉండాలి అన్నట్టు. సో ఇవన్నీ చెప్పుకుంటా పోతే చాలానే ఉంటాయి. సో ఇది ఇవాళ వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఆర్డర్ ప్లేస్ చేయాలనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. డ్రెస్సెస్ నెంబర్కి కానీ, ఇన్స్టాగ్రామ్ త్రూ కానీ, అండ్ ఈవెన్ కావ్య నెంబర్కి కానీ కాదు. మీరు ఇక్కడిక్కడ ర్యాపిడో ఎవరైతే మా దగ్గర నుంచి ఫుడ్ కోర్ట్లో కలెక్ట్ చేసుకుంటున్నారో, ర్యాపిడోలో తీసుకుంటున్నారో, పోర్టర్ యూజ్ చేస్తున్నారో వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, పర్వాలేదు పంపిస్తాము. సో వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అని ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.